హాయ్ ఫ్రెండ్స్, NIPUNA ASTROLOGYకి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేసే విషయం ఏంటంటే మనీ మేకింగ్, డబ్బు. ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాలనే కోరిక ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఒకరు డబ్బు సంపాదించాలనుకుంటారు కానీ సంపాదించలేరు. కొందరు డబ్బు మీద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ వాడి దగ్గర భయంకరమైన డబ్బు ఉంటుంది. ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎట్లా వస్తుంది, దానికి కారణం ఏంటి, ఈ గ్రహాలు ఏ రకంగా ఉంటే ఆయనకు అంత డబ్బు వస్తుంది, ఈ ద్వాదశ రాశులు అంటే 12 రాశులకి ఏ రకమైనటువంటి లగ్నభావం పడితే ఈ డబ్బు ఎక్కువ వస్తుంది, లేదనంటే ఏ గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ డబ్బు సంపాదన వస్తుంది. ఈ కాన్సెప్ట్లలో మనం డబ్బు సంపాదించేటువంటి భావము రెండో భావంగా తీసుకుంటాం జాతకంలో. ఏ వ్యక్తి జాతకంలోనైనా కూడా తన లగ్నం నుంచి రెండో భావాన్ని మనం డబ్బు సంపాదన కింద తీసుకుంటాం. సో ఇదే రెండో భావము కుటుంబ వృద్ధి, కుటుంబ స్థానంగా కూడా తీసుకుంటాం. సో ఇక్కడ ఎంత పెద్ద కోటీశ్వరుడైనా, ఎంత పెద్ద బిచ్చగాడైనా ఖచ్చితంగా డబ్బు సంపాదన గురించే జీవితం ఉంటుంది. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. కాబట్టి డబ్బు సంపాదన అనేది ఈ ద్వాదశ రాశులకి ఈ 12 భావాలలో ఏదో ఒక లగ్నం పడినప్పుడు ఆ లగ్నం నుంచి రెండవ స్థానాన్ని మనం ధనస్థానంగా తీసుకుంటాం. ఈ ధనస్థానాన్ని డబ్బు సంపాదించేటువంటి క్రమంలో కొందరు అనాయాసంగా అనే శ్రమ లేకుండా ఈజీగా సంపాదిస్తారు. కొందరు ఎంత కష్టపడినా, చెమటోడ్చి కష్టం చేసినా కూడా డబ్బు సంపాదించరు. ఫర్ ఎగ్జాంపుల్, బాగా చదువుకుంటారు ఒకరు బాగా చదువుకుంటాడు, జాబ్ వస్తుంది, లేదా బిజినెస్ చేస్తాడు. చేసినప్పుడు వాడు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న కాడికి డబ్బులు వస్తాయి. ఎట్లొస్తాయి? ఒకడు పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఎండల కష్టపడి చెమటోడ్చి కష్టపడితే వాడు తిప్పి కొడితే ఒక 100 రూపాయలు, 500, 1000 రూపాయలు సంపాదించుకుంటాడు. ఎక్కడి నుంచి వస్తుంది ఆ డిఫరెన్స్? ఎందుకు వస్తుంది అంటే మనిషికి సంపాదించే తెలివి లేకనా, లేకపోతే డబ్బు రావడంలో ఇబ్బందులా? అది కర్మ ప్రారబ్ధం. గత జన్మలో చేసినటువంటి పాప పుణ్యాలకు సంబంధించిన కర్మ ఫలితమే ఈ జీవితంలో మనం అనుభవించే సుఖ దుఃఖాలు. సో ఇక్కడ ఈ కాన్సెప్ట్లో మనం రెండో భావాన్ని ధనస్థానంగా తీసుకుంటున్నాం, అవునా కదా? ఇక్కడ ఈ రెండో భావం మనం తీసుకున్నప్పుడు ఈ రెండో భావమే మనం డబ్బు సంపాదిస్తుంది అని మనం అనుకుంటాం. కానీ ఇదే రెండో భావానికి ఫ్రెండ్స్ భావాలు ఉంటాయి. ఫ్రెండ్స్ భావాలు అంటే ఇప్పుడు మన చేతికి 5 ఏళ్ళు ఉంటాయి. ఒక ఫింగరు ఏదన్నా పని చేయాలన్నప్పుడు చేతిలో 5 ఫింగర్స్ తీసుకుంటేనే మనం వర్క్ చేయగలుగుతాం.
అవునా కదా? ఇప్పుడు పెన్ను కనీసం మనం ఏదైనా ఎగ్జామ్ రాయాలనుకున్నా కూడా పెన్ను 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ పట్టుకొని పెన్తో రాయాల్సి వస్తుంది. అంటే ఒక ఏళ్ళతో రాయలేని పనిని ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఒక 2 ఏళ్ళతోనైనా కూడా మనం హెల్ప్ తీసుకుంటాం. అట్లనే మనము చేసేటువంటి పని అంటే అంతెందుకన్నా ఇప్పుడు అన్నం తినేటప్పుడు 5 ఏళ్ళు కలిస్తేనే కదా మనం అన్నం తినేది. ఆ రకంగానే మన ధనభావానికి కూడా కొన్ని భావాలు సహకరించాలి. సహకరించకపోతే ఏమవుతుంది? డబ్బు సంపాదన సంపాదించినప్పుడు కూడా ఇట్లా మనం చేతుల నుంచి సంపాదిస్తాం. ఇట్లా వచ్చేవాడు ఏమంటాడు? ఇంటి కిరాయి అంటాడు, పాల బిల్లు అంటాడు, నెల 10వ తారీఖు కాగానే 11వ తారీఖు కాగానే కరెంటు బిల్లు ఉంటుంది, నెల కాగానే పిల్లల స్కూల్ ఫీజులు అంటారు. ఇది అన్నీ అయిపోయినాక రోగం వస్తుంది, నొప్పి వస్తుంది, ఈ తలకాయ నొప్పులు ఉంటాయి, పోతాయి, ఖర్చు అవుతాయి. ఎందుకు? మరి భావాలు చక్కగా ఉండాలి కదా, అంతే కదా. ఇప్పుడు ఒక్క అమ్మ కడుపులో పుట్టిన 5 అన్నదమ్ములైనా కూడా ఒక్క లెక్క ఉంటారా? ఉండరు. ఒకడు పొడుగుంటాడు, ఒకడు పొట్టిగా ఉంటాడు, ఒకడు అట్లుంటాడు, ఒకడు ఇట్లుంటాడు. ఇక్కడ వచ్చే ప్రాబ్లం కూడా అదే. మంచిగా ఉంటేనే ఓకే, ఫ్రెండ్స్ అయినా ఏదైనా కూడా. కానీ ఇక్కడ మన రెండో భావానికి సహభావాలు ఉన్నాయి. అంటే భావాలకి, ఆ భావానికి హెల్ప్ చేసే భావాలు. వీడు జాబ్ సంపాదిస్తాడు, సారీ ఫర్ ఎగ్జాంపుల్, సారీ ఇప్పుడు మనం డబ్బు సంపాదిస్తాను. ఈ డబ్బు సంపాదించడంలో ఏ రకంగా డబ్బు సంపాదిస్తాను? జాబా లేదంటే బిజినెసా? అవునా కదా? జాబ్ అంటే కొందరు ఆఫీసర్ జాబ్ చేస్తారు, మళ్ళీ ఇంట్లో కూడా మళ్ళీ వెరైటీ ఉంటాయి ఇంకా ముచ్చట్లు. జాబా లేకపోతే ఆఫీసర్ జాబా, అటెండర్ జాబా, బ్రోకర్ జాబా, ఇట్లుంటాయి. కొందరు బిజినెస్ చేస్తారు, రియల్ ఎస్టేట్ అంటారు, బట్టల జాబ్, బట్టల బిజినెస్ అంటారు, ఇంకేదో బిజినెస్ అంటారు, కొందరు ఫుడ్ బిజినెస్ అంటారు. ఒక్కొక్క భావానికి అంటే ధనభావానికి బిజినెస్ అయితేనో మనం ఏడో భావం కింద తీసుకుంటాం, అదే జాబ్ అయితేనో 6వ భావం, 10వ భావం, 11వ భావం తీసుకుంటాం. అట్లనే ఈ రెండో భావానికి ఇంకా కొన్ని భావాలు ఉంటాయి. ఆ భావాలు ఏంటంటే ఆరో భావము, 10వ భావము, 11వ భావం. ఇవి ఫ్రెండ్స్ భావాలు అన్నట్టు. ఈ రెండో భావానికి ఫ్రెండ్స్ భావాలు. డబ్బు సంపాదిస్తాడు, ఎట్లా సంపాదిస్తాడు? సర్వీస్ అంటే జాబ్, సేవ. ఆరో భావాన్ని చూడాలి మనం. చూస్తే ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఏం చేస్తూ వస్తాయి. మళ్ళీ దానికి ఇంకో సహభావం, రెండో భావానికి 10వ భావం కర్మ, వృత్తి, ఈ భావాన్ని చూడాలి. దీంతో పాటు అంత మంచిగానే ఉన్నది, డబ్బు సంపాదిస్తాం, ఏం లాభం? ఖర్చులు రాగానే నెలాఖరు కాగానే మళ్ళీ వాని ముఖం వీని ముఖం చూసి వీడిని పైసలు అడుగుడు, వాని పైసలు అడుగు, వీని దగ్గర అప్పు, వాని దగ్గర అప్పు, తెల్లారే వరకు మళ్ళీ చేతులు మళ్ళీ ఇట్లా జీతం పడంగానే అట్లా జీతం వెళ్ళిపోతుంది. ఇక్కడ మరి డబ్బు సంపాదించినప్పుడు ఎంతో కొంత వాని దగ్గర నిలకడ ఉంటేనే కదా, లాభం ఉంటేనే కదా, అంటే సేవింగ్స్ ఉండాలి కదా, బ్యాంకులో వేసుకుంటేనే కదా రేపు మళ్ళీ నెలాఖరు వరకు పిల్లలకు ఏదైనా కొనియాలన్నా, మా భార్య ఏమన్నా పైసలు కావాలన్నా, లేకపోతే ఏమన్నా బంగారం కొనియాలన్నా, ఏమన్నా కారు కొనుక్కోవాలన్నా, బండి కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా మనం చేసిన సంపాదన కొంత వెనకేసుకుంటేనే మనం ఏదో ఒకటి సంపాదించుకోగలుగుతాం. ఆ భావమే 11వ భావం. ఇది ఇంపార్టెంట్. మనం ఏ సుఖాలు, ఎటువంటి ప్లెజర్స్ కావాలన్నా కూడా మనకు 11వ భావం కావాలి. అయితే జాతకంలో 11వ భావం కావాలి, ఉండాలి అంటే పాజిటివ్గా ఉండాలి అని అంటే మనం డబ్బు సంపాదించినప్పుడు, ఎంతో కొంత సంపాదించినప్పుడు మనం వెనకేసుకోవడం జరుగుతుంది. సో ఈ ద్వాదశ భావాలలో 11వ భావం అనేది చాలా కీ రోల్ పాటిస్తుంది ఇక్కడ. రెండో భావంతో పాటు 11వ భావం కూడా. కొందరు రెండో భావంలో గ్రహం లేకపోయినా 11వ భావంలో గ్రహం ఉంటే ఆటోమేటిక్గా వానికి డబ్బులు మంచిగా వస్తాయి. అదృష్టం మరి అట్లుంటుంది. ఇక్కడ మన రెండో భావం 11వ భావం ఓకే. ఇప్పుడు వాడు లక్షాధికారి, కోటీశ్వరుడు అనుకోండి, డబ్బు సంపాదిస్తాడు. డబ్బులు పెట్టుకొని పెట్టెలు పెట్టుకుంటే మూలుగితే అంటే ఏమొస్తుంది? ఏం లేదు కదా. కొనుక్కోవాలి. కొనుక్కుంటే అంటే పైసలు ఖర్చు చేయాలి. 11వ భావంలో మనం దాచుకున్న పైసలు తీసి ఖర్చు పెట్టుకొని ఓ ఇల్లు, ఓ కారు, ఓ బండు, ఓ బంగారమో ఏదో కొనుక్కుంటేనే కదా మనం కొంత సంతోషంగా. అంటే ఖర్చు కూడా ఉండాలి ఇక్కడ. దీనికి తోడు ఖర్చు ఉంటేనే కదా మనం సంతోషంగా మనం అరే స్వీట్ కొనుక్కోవాలి, ఇంత తిందాం, హోటల్ పోయి తిందాం అని అనుకున్నా కూడా ఖర్చు కావాలి. సో ఈ ఖర్చు అంటే 12వ భావం మళ్ళీ. అంటే 11వ భావం ఉండాలి, 12వ భావం ఉండాలి, అంతేనా కదా? సో ఇక్కడ 12వ భావం కూడా మళ్ళీ ఆపరేట్ కావాలి. ఆపరేట్ అయితేనే మనకి భావానికి ప్లెజర్స్ వస్తాయి, లేకపోతే రావు. దీంతో పాటు ఇంకోటి యోగాలు ఉండాలి, ధన యోగాలు. ఇప్పుడు రెండో ఇంట్లో అంటే రెండో భావంలో రెండో స్థానంలో ఉండేటువంటి గ్రహము 11వ భావంలో ఉన్నదనుకో, డబ్బు సంపాదించే భావం అదే, డబ్బులు కూడా పెట్టుకునే భావం కూడా అదే అవుతుంది అన్నట్టు అక్కడ. అంటే ఆ గ్రహం రెండో భావంలో ఉండే గ్రహము 11వ భావంలో ఉండాలి, అంటే 11వ స్థానంలో ఉండాలి. అంటే ఉండడం మీన్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర, ఇప్పుడు మనం మన ఇంట్లో నుంచి ఇంట్లో ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం, అదే ఫ్రెండ్స్ దగ్గర పోతే కూడా హ్యాపీగా ఉంటాం. అట్లా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సముడు అంటారు, శుభగ్రహాలు అన్నట్టు మన భాషలో, మనం జ్యోతిష భాషలో మనం శుభగ్రహాలు 2, 11 దాంట్లో ఉంటే బాగుంటారు. ఇప్పుడు రెండో భావంలో ఉండే ప్లానెట్ గ్రహము 11వ భావంలో వచ్చింది అనుకో, 11వ భావంలో ఉన్నటువంటి గ్రహం పోయి రెండో భావంలో ఉంటుంది. ఎంత బాగుంటుంది యోగా, సూపర్ కదా అట్లా. సో ఇక్కడ మళ్ళా 9వ భావానికి సంబంధించినటువంటి భావం ఒకటి ఉంటుంది. 9, 5, 4 భావాలకు సంబంధించిన భావాలు రెండో భావంలో, లేదంటే కేంద్రాలు అని అంటాం, కోణాలు అని అంటాం. కోణాలు అంటే 1, 5, 9. కేంద్రాలు అంటే ఏంటిది? 1, 7, 10, మధ్యలో 4 కూడా ఉంటుంది. 1, 4, 7, 10, ఇవి కేంద్రాలు. సో ఈ కేంద్రాలలో లేకపోతే కోణాలలో లేదనంటే శుభగ్రహాలు గురు, శుక్ర, బుధ, ఉచ్చబట్టినటువంటి చంద్రగ్రహము, శుభరాశి అంటే పౌర్ణమి ముందు రోజులలో శని ఉన్నప్పుడు పుట్టేటువంటి జాతకులు, వీళ్ళకి శుభగ్రహాలు తోడుండి 2వ భావంలో 11వ భావంలో ఉన్నప్పుడు ఇవి యోగాలు మరింత యోగిస్తాయి. ఈ యోగించినప్పుడు ఏంటంటే వాడు మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది. మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది అంటే నిజంగా మట్టి ముట్టుకొని చూస్తే బంగారం ఎవరికి కాదు, కష్టపడాలి, దానికి తగ్గట్టు కష్టపడితే ఆ భావము ఆ డబ్బు సంపాదన జరుగుతుంది. ఇక్కడ మనము ఈ 2, 6, 11, సారీ 10, 11 ఈ భావాలు ధన సంపాదనకి ఏ రకంగా హెల్ప్ అవుతుంది. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. ఇప్పుడు మేష లగ్నం అయితే ఒక రకంగా ఉంటుంది, మీన లగ్నం అయితే ఇంకొక రకంగా ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు వృశ్చిక రాశి ఉన్నదనుకో, ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక లగ్నం ఉన్నదనుకో, వృశ్చిక లగ్నానికి ధనభావం ఏమవుతుంది? ధనుసు భావం అవుతుంది, ధనుసు స్థానం రెండో స్థానం అవుతుంది. ఆరో భావం ఏమవుతుంది? మేషం అవుతుంది. 10వ భావం ఏమవుతుంది? సింహం అవుతుంది. కన్య ఏమవుతుంది? 11వ భావం అవుతుంది. ఇప్పుడు ఇట్లా చూసినప్పుడు మేషం నుంచి అయితే లెక్క ఎత్తే ఎట్లయితుంది? రెండో భావం వృషభం అవుతుంది. ఇక్కడనో ధనుసు అయింది, అక్కడనో వృషభం అయింది. సో ప్యాటర్న్ మారతలే. అక్కడ ఏమవుతుంది? గ్రహాలు కూడా మారుతాయి. గ్రహాలు మారినప్పుడు, ప్యాటర్న్ మారినప్పుడు, ఈ లగ్నాలు మారినప్పుడు మన జీవితమే మారిపోతుంది. అట్లా మనిషి మనిషికి ఒక రకమైన జీవితం ఉంటుంది, మనిషి మనిషికి ఒక సంపాదన ఉంటుంది. అందుకని ఏ ఒక్క వ్యక్తి సేమ్ జీతం తీసుకోండు, same pattern, same family, same సంపాదన, సేమ్ ప్లెజర్స్ రావు. ఇది కర్మ. జీవితంలో గత జన్మలో మనం చేసిన అదృష్టమో దురదృష్టమో ఏదో ఒక రకంగా జరగాలి కాబట్టి ఆ ప్లానెట్స్ గత జన్మలో చేసిన పాపపుణ్యాలు ఈ జన్మలో మన కష్టాలు సుఖాలు అందించడంలో తోడ్పడతాయి. ఒక్కోసారి పరీక్ష చేస్తాయి కర్మానుసారంగా. శని కర్మఫలదాత, ఆయన ఊరికే ఊరుకుంటాడా? ఊరుకోడు. ఏదన్నా భావంలో పడ్డాడు అనుకో. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటి తెలుసా? రెండో భావానికి 11వ భావానికి లార్డ్ ఉంటారు. లార్డ్ అంటే ఎవరో లార్డ్ కాదు, గ్రహాలు. ఈ గ్రహాలు 6వ భావం 12వ భావంలో పడి, 6వ భావం 12వ భావంలో సారీ 6, 12, 8 ఈ మూడు భావాలలో ఏదో ఒక భావంలో పడ్డారనుకో, ఇక అంతే సంగతులు. మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ కష్టపడాలి, మళ్ళీ సంపాదించుకోవాలి, అని చేయాలి. ఇవి దుస్థాన భావాలు అని అంటాం. ఇదేంటంటే మనకి అంత ప్లెజర్స్ ఇయ్యే. ఇక్కడ ఏమవుతుంది, ఈ భావాలకు సంబంధించినటువంటి గ్రహాలు ఈ 2, 11 భావాలలో పడ్డప్పుడు కూడా ఇదే ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ డబ్బు సంపాదన నిలకడ ఉండదు. సో ఇక్కడ మనం ఇప్పుడు ఇవాళ చెప్పుకున్న టాపిక్లో ఈ 2, 6, 10, 11 భావాలతో పాటు 6, 8, 12 భావాలు కూడా ఆపరేట్ అయినప్పుడు ప్రతి ఒక్క లగ్నానికి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్లు ఉంటాయి. సో మనము నెక్స్ట్ కమింగ్ వీడియోలలో కూడా ప్రతి ఒక్క లగ్నానికి ఈ 2, 6, 10, 11 భావాలు ఏ ఏ భావాలు అవుతున్నాయి, వీరికి డబ్బు సంపాదన ఎలాంటి ప్రాబ్లమ్స్, డబ్బు సంపాదనలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఏ గ్రహాలు ఎక్కడుంటే బాగుంటాయి, ఈ ధనయోగాలు వీళ్ళకి ఏమన్నా ఉంటాయా, తర్వాత డబ్బు సంపాదనలో ఏమైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు ఈ 6, 8, 12 భావాలు ఎలా ఆపరేట్ అవుతున్నాయి అనే విషయం మనము క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. మీరు ఇలాంటి వీడియోలు ఇంకా నేను ముందు ముందు చాలా వీడియోలు చేస్తాను. మీరు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫస్ట్ అయితే, ఎందుకంటే మరి సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఏమేం చేస్తున్నా ఏంటని మీకు కంటిన్యూటీ ఉంటుంది. మీ లైఫ్లో మీరు జరగబోయేటువంటి ఈవెంట్స్ ఎట్లా నేను చెప్పే టాపిక్ ఏదో ఒకటైనా కూడా మీకు ఖచ్చితంగా లింక్ అవుతుంది, 100% లింక్ అవుతుంది. ఏదో ఒక వ్యక్తికి, ఎవ్వరికి ఒకరికి ఏదో ఒక టైంలో లింక్ అవుతుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా Nipuna ఆస్ట్రాలజీని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.